Welcome to A nine T V. Prakasam జిల్లా ఒంగోలులోని హైదరీ క్లబ్లో రతన్ టాటా పేరున ప్రకాశం జిల్లా చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఓపెన్ చెస్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్ధనరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జేకే రాజు, అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చంద్రమోహన్ రెడ్డి, బుజ్జి కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్లో జిల్లా వ్యాప్తంగా సుమారు నూట ఇరవై మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
స్టార్ట్ అవ్వాలా?
చేతుల మీదుగా ఈ
మదనన్న అడ్డుపోతున్నా. మదనన్న, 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 ఇదిగా అటురా అటురన్నా, అటురా, బాగుంటుంది, అటు కనిపిస్తావు, అటురా. అది ఆ చివరకు పో. ఆ, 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 ఆ. ఆ. క్యాండిల్ లేకుండా దాంట్లో ఎంతసేపు వచ్చింది అది?
వెలిగింది వెలిగింది.
సార్.
క్లబ్ మన సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, కమిటీ మెంబర్స్ అందరూ కూడా కలిపి మన రతన్ టాటా గారి జ్ఞాపకార్థం చెస్ కాంపిటీషన్ పెట్టడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఎట్రా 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 ఎట్రా.
దానికి ఆర్గనైజర్ కూడా కోటి రమేష్, బాలాజీ గారు వీళ్ళందరూ కూడా ఒక మంచిది పిల్లలకి చెస్ కార్యక్రమం సండే రోజు పెట్టడం, ఆయన్ని తలుచుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. రతన్ టాటా గారు ఒక లెజెండ్ ఉన్న వ్యక్తి. ఎంతోమంది మనం పుడుతుంటాం పోతుంటాం, కానీ ఒక మంచి ఆలోచనలు, మంచి విధానాలు, సమాజం కోసం ఒక మంచి మనస్ఫూర్తిగా ఉండే వ్యక్తి రతన్ టాటా గారు అని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన ఏది ఉన్నా కూడా, ఏది సునామీ వచ్చినప్పుడు కానీ, మనకి మొన్న కోవిడ్ అప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఎక్కడన్నా తీవ్రమైన తుఫాన్లు వచ్చేసి ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, ప్రజలకి ఏం చేయాలి, ఎంత సంపాదించేది అనేది కాకుండా సమాజానికి మనం ఏం చేసామనేది ఆ విధంగా ఆయన ముందుకెళ్ళే వ్యక్తి. ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు కోసం కోరి ఎన్నో వ్యాపారాల్లో ఆయనకంటూ ఆయన ముద్ర వేసుకున్న వ్యక్తి రతన్ టాటా గారు. ఈరోజు ఆయన మన మధ్యలో లేకపోయినా చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో మాత్రం ఉండిపోయే వ్యక్తి రతన్ టాటా గారు అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి అలాంటి వ్యక్తి మీద ఈరోజు ఈ చెస్ కార్యక్రమం పెట్టడం మన హైదర్ క్లబ్ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు దానికి మన ముఖ్య అతిథులుగా మన అడిషనల్ ఎస్పీ గారు నాగేశ్వరరావు గారు కూడా ఈరోజు దాంట్లో పాల్గొనటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Nagendra వెనక్కి పెట్టి నాగేంద్ర, ఎంత జూమ్ ఉంటే ఎందుకు ఆడక మొఖాన్ని తీసుకెళ్ళ.
ఆడ ముందుకు పెట్టు, కనపట్లా పెట్టిన నాకు నేనే కనపడుతున్నాను.
ఎవడు పెట్టింది లాగా వెనక్కి లాగా వేసుకెళ్ళి ఇంకా మొఖాన్ని పెడతారు ఇంద్ర స్వాములు.
కూర్చోండి ఒక్క నిమిషం. సార్, ఆర్బీటర్ గారు రిజల్ట్ ఇచ్చిన వాళ్ళు రిజల్ట్ ఇచ్చిన వాళ్ళు బయటకు వెళ్ళి.
హైదరీ క్లబ్కి వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇవాళ ఈ హైదరీ క్లబ్ ప్రాంగణంలో జరిగిన జేకే రాజు అకాడమీ వాళ్ళ ఆధ్వర్యంలో టాటా మెమోరియల్, రతన్ టాటా గారి స్వర్గీయ రతన్ టాటా గారి మెమోరియల్తో ఇవాళ చెస్ పోటీలు జిల్లా స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. మేము ఊహించిన దానికంటే ఎక్కువగా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. సిస్టమేటిక్గా ఒక టోర్నమెంట్లో ఎలా జరగాలో అలా నిర్వహణ చేయడం జరుగుతుంది. ఇక్కడ దాదాపు నూట ఇరవై ఎనిమిది మంది ప్లేయర్స్ పాల్గొనడం జరుగుతుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ టోర్నమెంట్లో చాలా అన్ని వసతులతో, అన్ని సౌకర్యాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా ఒకప్పుడు చదరంగానికి పెట్టిన పేరు, అది మళ్ళీ ఆ పునర్వైభవం మళ్ళీ ఇవాళ మనం కొనసాగిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో చాలామంది క్రీడాకారులకి కావలసిన కోచింగ్ కానీ ఇక్కడ చక్కగా ఇప్పిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా దీన్ని తీసుకొని చెస్ని ఎక్కువ మన జిల్లా వాసులంతా కూడా దీన్ని ప్రోత్సహించాలని, ఇంకా దీన్ని పెంపొందించే ఎక్కువ మంది క్రీడాకారులు జాతికి అంతర్జాతీయ స్థాయికి వెళ్లాలని నేను మనసారా వాంఛిస్తూ ఉన్నాను.
ఫస్ట్ టైం మనం ప్రకాశం డిస్టిక్లో ఇంత మంచి టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం. డిస్టిక్ లెవెల్లో ఇంత క్యాష్ ప్రైజ్ ఎవరు పెట్టలేదండి. మన అకాడమీ నుంచి ఫస్ట్ టైం ఇంత పెద్ద అకా ప్రైజ్ మనీ అనేది పెట్టి చేస్తున్నాము. దీనికి అన్ని ఏరియాల నుంచి, ప్రకాశం జిల్లా నుంచి అన్ని ఏరియాల నుంచి almost one twenty six members, one twenty eight members వచ్చారు. వాళ్ళకి ఇక్కడ భోజనాలు కూడా ఇక్కడే అరేంజ్ చేశాము. అలాగే లేడీస్ కూడా సపరేట్గా అకామిడేషన్ కూడా మన క్లబ్ తరపు నుంచి సార్ వాళ్ళు ఇచ్చారండి. అన్ని దగ్గరుండి వాళ్ళే సహకారం అందించారు మాకు. ఇందులో టాప్ టెన్ క్రీడాకారులకి ప్రైజ్ మనీ కూడా ఉంది. అలాగే physical handicapped and best veteran, best women వాళ్ళకు కూడా స్పెషల్ ఏజ్ స్పెషల్ వీళ్ళకి కాకుండా స్పెషల్ ఏజ్ గ్రూప్ ప్లేయర్స్ కూడా ప్రైజెస్ ఇచ్చినామండి. టాప్ త్రీ ప్లేయర్స్కి ప్రైజెస్ ఉంటాయి. ఇందులో టోటల్గా టోటల్గా ఫార్టీ టు ఫిఫ్టీ ప్రైజెస్ అనేది అందరికీ వెళ్తున్నాయండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.
భుజన టోపీ తీయన్నా.
Audio Jungle. Audio Jungle.